హాయ్ అండి. ఈ వీడియో అయితే గురు పౌర్ణమి రోజు నేను ఎర్లీ మార్నింగ్ గుడికి వెళ్ళాను అనమాట. చాలా ఎర్లీ మార్నింగ్ లేచాను, ఫైవ్కి అలా. ఇల్లంతా క్లీన్ చేసుకొని బాగా రెడీ అయిపోయాము. ఇంకా ఫ్రెండ్ వాళ్ళు కూడా వస్తామని చెప్పారనమాట. ఇంకా ఫ్రెండ్ గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నారు. అందుకని చెప్పి నేను మా హస్బెండ్ని తీసుకొని ఇక్కడ గుడికి అయితే వచ్చాను. ఇది ఒంగోలులో ఉన్న మంగమూరు రోడ్లో ఉన్న సాయిబాబా గుడి అనమాట. చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. అప్పటికే చాలామంది వచ్చేస్తున్నారు. అయితే బాబాని ఇక్కడ చూసారా, ఫస్ట్ ఎంత బాగా అలంకరిస్తున్నారో. మేమైతే ఫస్ట్ నుంచి చూడటం ఇదే ఫస్ట్ టైము. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంత ఎర్లీగా రావడం వల్ల బాబా దర్శనం బాగా జరిగింది అని అనిపించింది. ఇక్కడ నేను గుడికి వచ్చేసరికి చూశారు కదా, బాబాని చూడండి చాలా బాగా అలంకరిస్తున్నారు. నేను ఎప్పుడు గుడికి వెళ్ళినా కూడా మామూలుగా ఆఫ్టర్నూన్ టైం అట్లా వెళ్తాను, కానీ అంటే ట్వెల్వ్కి హారతి ఇస్తారు కదా, ఆ టైంకి వెళ్ళేదాన్ని. అది కాలేజ్ డేస్లో. నేను ఈ గుడి గురించి మెయిన్ ఒకటి చెప్తాను. నేను చదువుకుంది ఒంగోలులోనే అనమాట, హర్షిని కాలేజ్లో. అక్కడ వచ్చేసి మా కాలేజ్ పక్కనే అనమాట. మేము ఎవ్రీ థర్స్డే ఆఫ్టర్నూను ట్వెల్వ్కి దర్శనం ఉంటుంది కదా, ఆ దర్శనానికి వచ్చేవాళ్ళము. వన్కి అట్లా అయిపోయేదనమాట. మాకు ట్వెల్వ్కే కాలేజ్ వదిలేవాళ్ళు. ఆ రోజు మాకు యూనిఫామ్ కూడా ఉండేదనమాట. అందరూ మా కాలేజ్ వాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు అక్కడ గుడి దగ్గర. చాలా బాగా అనిపించేది. ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. అందులో చూసారు కదా, బాబాను అలంకరిస్తుంటే చాలా బాగా అనిపించింది నాకు. ఫస్ట్ టైం నేను ఇలా చూడడము. మీరు ఎవరన్నా ఇలా అలంకరించే అప్పుడు చూస్తుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా, బాబాకి మంచిగా అవన్నీ కొత్త బట్టలు అలా ధరిస్తున్నారనమాట. ఇక్కడ ఈటీవీ వాళ్ళది కూడా ఆ కెమెరాతో షూట్ చేస్తూ ఉన్నారు. నాకైతే ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం కాబట్టి చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఎంత మనసు హాయిగా ఉందో గుళ్ళో ఉన్నంతసేపు. నాకైతే నిజంగా చాలా చాలా బాగా అనిపించింది. ఎప్పుడైనా కూడా ఎవరన్నా ఎర్లీ మార్నింగ్ ఒక్కసారి అలా దర్శించుకోండి, మనసు చాలా ఉల్లాసంగా ఉంటుంది. ఎనీ టైం గుళ్ళో అయితే మనకు ప్రశాంతంగానే ఉంటుంది. మార్నింగ్ అయ్యేసరికి ఏమో చాలా బాగా, చాలా హడావిడి లేకుండా చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూసారా, బాబాకి చూడండి హారతి ఇస్తున్నారు. మార్నింగ్ హారతి అన్నమాట. నాకైతే ఇది కూడా అసలు చాలా బాగా అనిపించింది. హారతికి మనం ఆ టైంకి వెళ్ళినప్పుడు కూడా చాలా చాలా మంచిగా జరిగినట్లు అనిపిస్తుంది. నేను ఎప్పుడు, ఎందుకంటే ఇంత ఆనందంగా ఎందుకు చెప్తున్నా అంటే ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి. అంటే ఎప్పుడు హడావిడిగా పిల్లలు వాళ్ళని చూసుకుంటూ మనము అంత తీరిగ్గా వెళ్ళింది లేదు. అదే ఇప్పుడైతే ఈరోజు హాలిడే కాబట్టి మా పిల్లలకి హాలిడే ఉందని ఇంట్లో మా హస్బెండ్ చూసుకుంటారని చెప్పి నేనైతే గుడికైతే వచ్చేసాను. ఇక్కడ చూసారా, బాబాకి పెద్ద హారము ఇవన్నీ చాలా చాలా బాగా జరిగిందనమాట. అవంతా అలంకరణ చేసేటప్పుడు మనం చూస్తే కన్నుల పండుగగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది? మీరు కూడా చూస్తున్నారు కదా వీడియో, ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎప్పుడు చూసుకున్న బాబాని ఇలా చూసుకున్నప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే పోస్ట్ చేశాను.
నిజంగా చాలా బాగా దర్శనమైంది. ఇంకా బయటకు వచ్చేసాము. ఇంకా బయట ప్రసాదము అది తీసుకొని కొంచెం సేపు కూర్చొని, మార్నింగ్ అయితే మాకు పొంగల్ పెట్టారు. నేను ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయిందనమాట. ఇంకా మా హస్బెండ్ వస్తా అన్నారు కదా అని చెప్పి నేను ఎదురు నడుచుకుంటూ వెళ్తున్నాను. కొంచెం వాక్ చేసినట్లు కూడా ఉంటుందని. అప్పుడు టైం అయితే సెవెన్ థర్టీ ఎయిట్ అట్లా అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ వచ్చారు, ఇంటికైతే వెళ్ళిపోయింది. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.